నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సింహాద్రి అప్పన్నకు ఏడాదికోమారు జరిగే చందనోత్సవానికి రంగం సిద్ధమవుతోంది. వైశాఖ శుక్ల తదియ అక్షయ తృతీయ రోజున అర్చితుడైన నరసింహునికి చందన సమర్పణ మహోత్సవం జరిపిస్తారు. ఇందుకు సంబంధించి సింహాచలంలో చందనం అరగదీత కార్యక్రమం ప్రారంభమైంది. సుప్రభాత సేవ అనంతరం అర్చకులు ఈ క్రతువును ప్రారంభించారు. స్వామికి మొదటి విడత చందన సమర్పణ కోసం 3 మనుగుల మేర అరగదీయనున్నారు. వైశాఖ శుద్ధ తదియ సందర్భంగా ఈ నెల 10వ తేదీన నిజరూప దర్శనానంతరం సుగంధ భరిత చందనాన్ని స్వామివారికి అర్చకులు సమర్పిస్తారు.
శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు ఏటికొకనాడు అందరినీ అబ్బురపరిచేటువంటి, ఆనందపరిచేటువంటి నిజరూప దర్శనం మనం చేయబోతున్నాం అక్షయ తృతీయ నాడు రేపు 10వ తారీఖుని. దానికోసమని ఆనాడు నిజరూప దర్శన అనంతరం చందనోత్తరణమైన తర్వాత, నిజరూప దర్శనమైన తర్వాత, సాయంత్రం సమయంలో సహస్రఘటాభిషేకం అయిన తర్వాత మళ్ళీ తిరిగి చందన సమర్పణం చేయడానికి గాను ఈనాడు అంటే చైత్ర బహుళ ఏకాదశి నాడు చందన స్నాన ముహూర్తం అనేటువంటిది సంప్రదాయం అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయాన్ని అనుసరించి ఈనాడు చందనం స్నాన ముహూర్తం చేయడం జరిగింది.
తిరుమలలో భాష్యకారుల ఉత్సవం సందర్భంగా రెండో రోజు శ్రీవారి ఆలయంలోని భాష్యకారుల ఉపాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భాష్యకారులను ప్రత్యేక ఆభరణాలతో అలంకరించారు. అనంతరం తిరుచ్చిపై 4 మాడ వీధుల్లో ఊరేగించారు. పెద్దజీయర్ తన శిష్య బృందంతో వేద మంత్రాలు పఠిస్తూ తిరుచి వాహన సేవలో పాల్గొన్నారు. సాయంత్రం సహస్ర దీపాలంకార సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారిని ఓ తిరుచుపై, శ్రీ భాష్యకారుల వారిని మరో తిరుచుపై ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా. గోవింద.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద గోకుల.
సప్తగిరులు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వారాంతం పైగా వేసవి సెలవులు కావడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. స్వామివారి సర్వదర్శనానికి 14 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 5 గంటల సమయం పడుతోంది. తిరుమలలో భారీ వర్షం కురిసింది. వరుసగా మూడో రోజు కూడా వరుణదేవుడు కరుణించడంతో భక్తులకు ఉపశమనం లభించింది. వానల నేపథ్యంలో తిరుమల గిరులు చల్లబడ్డాయి. గజ్వేల్లో శ్రీ సీతారాములు ఉమామహేశ్వరుల కళ్యాణం ఘనంగా జరిగింది. వేదికపై ఆసీనులైన శ్రీరామచంద్రమూర్తిని సీతమ్మవారు ఓరకంట చూసి చిరుమందహాసం చేసింది. మరో వేదికపై వరుడి అలంకరణలో ఉన్న పరమేశ్వరుణ్ణి తిలకించిన పార్వతీదేవి సిగ్గుపడింది. భువనైక మోహనాకారకులైన ఈ జంటలను ఒకే వేదికపై కనులారా తిలకించిన పెళ్లి పెద్దలైన భక్తజనులు పులకించిపోయారు. బాపట్ల జిల్లా చందోల్లోని స్వయంభూ శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజలు జరిగాయి. ఉదయం 8:30కు మొదలైన ఈ కార్యక్రమం 10:30 వరకు కొనసాగింది. పూజల అనంతరం ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు.
నెల్లూరులోని సాయిబాబా అద్దాల మందిరంలో పూలంగి సేవ ఘనంగా జరిగింది. వివిధ రకాల విరులతో సాయిబాబాతో పాటు ఆలయ ప్రాంగణాన్ని విభిన్నంగా అలంకరించారు. పరిసర ప్రాంతాల ప్రజలు బాబాను దర్శించుకుని విశేష అలంకారాన్ని తిలకించి పులకించారు. సాయినామం ఆలయంలో మార్మోగింది. వాడపల్లిలో శ్రీమన్నారాయణుడు దివ్య అలంకార శోభితుడై భక్తులకు దర్శనమిచ్చారు. వారాంతం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఒడిశా తదితర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి 7 ప్రదక్షిణలు చేశారు. ఆలయ పరిసరాలు గోవిందనామంతో మార్మోగాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు 40,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. అనంతరం స్వామివారి దర్శనానికి బార్లు తీరారు. నారసింహుని నామాన్ని జపిస్తూ పులకితులయ్యారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెముక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. భక్తులను లఘుదర్శనానికి అనుమతించారు.
శ్రీశైల దేవస్థానం భక్తుల సౌకర్యార్థం ప్రాణదాన ట్రస్ట్ కింద నిర్వహిస్తున్న వైద్యశాలకు వైద్య పరికరాలు విరాళంగా అందాయి. HES infra private limited managing director IVR Krishnamraju ఆలయ ఈవో డి పెద్దిరాజుకు ఈ విరాళాన్ని అందజేశారు. వెంటిలేటర్, డిఫిబ్రిలేటర్, 2 కార్డిక్ మానిటర్లు, 2 బైపాస్ మిషన్లు అందజేశారు. వీటి విలువ 16 లక్షలకు పైగా ఉంటుందని దాత తెలిపారు. వీటి ద్వారా అత్యవసర పరిస్థితుల్లో గుండె సంబంధ పరీక్షలు చేయొచ్చని పెద్దిరాజు తెలిపారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో నిర్వహించిన కూచిపూడి నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. నృత్య సేవలో భాగంగా అబ్సిగూడకు చెందిన నాట్య మయూర కూచిపూడి డాన్స్ అకాడమీ విద్యార్థులు స్వామివారి సన్నిధిలో దశావతారం, మహిషాసుర మర్దిని, శరణంభవ, తరంగం తదితర ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాట్య గురువు సౌందర్యతో పాటు శిష్య బృందం పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.